హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు నోరు ఊరించనా ఏం లేదండి, దబ్బకాయతోటి కారం చేస్తున్నాను. అలాగే దాని కాంబినేషన్ ఏంటంటే ముద్దపప్పు దోరగా వేయించి కమ్మటి ముద్దపప్పులో నెయ్యి వేసుకుని తింటే ఎంత బాగుంటుందో మీకు తెలుసు. దానికి దాంట్లో కనుక మనము ఈ దబ్బకాయ రసాన్ని నలుచుకుంటే ఇంకెంత బాగుంటుందో మీ అందరికీ తెలిసింది. అలాగే వంకాయ పచ్చి పులుసు అద్భుతంగా ఉంటుంది, మీకు తెలుసు కదా. నేను దబ్బకాయ కారము ఎలా చేశానో చూసేయండి. మెంతులు, ఆవాలు, ఇంగువ, ముద్దింగువ తీసుకున్నానండి. తీసుకుని కాస్త నూనె వేసి వేయించేసుకుని ఎండుమిర్చి వేయించేసుకుని మన కారంకి తగ్గట్టుగా చల్లారిన తర్వాత, పోపు చల్లారిన తర్వాత రసం తీసేసుకుని ఆ రసంలో ఉప్పు పసుపు కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకున్న కారాన్ని కలిపేసుకుంటే యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ దబ్బకాయ కారం రెడీ. అద్భుతంగా ఉంటుందండి ముద్దపప్పు కాంబినేషన్లో నలుచుకుని తింటే. మీకు అందరికీ తెలిసిందే కదా, పుల్ల పుల్లగా కారం కారంగా ఈ దబ్బకాయతోటి చాలా రకాలు చేసుకోవచ్చు. పొక్కించిన పచ్చడి చేసుకోవచ్చు బెల్లం వేసి, అలాగే ఊరగాయ పెట్టుకోవచ్చు, పులిహార చేసుకోవచ్చు. అలాగే కారం చేశాను నేను, నారింజకాయ, నిమ్మకాయ కారం అలాంటివి చేసుకుంటాం కదా, అలాగే నేను దబ్బకాయ కారం చేశాను. చాలా బాగుందండి, మామూలుగా కాదు, మాటల్లో చెప్పలేను. చాలా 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 బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. చూశారు కదా, పోపు వేయించేసుకున్నాను. నిజంగా అండి ఈ పాలింగువ మనం వేసి వేయిస్తుంటేనండి వీధి వీధంతా గుమ్మున వాసన వస్తుందండి. చెప్పానుగా ప్రతిసారి కూడా నేను మా ఫ్రెండ్తో తెప్పించుకుంటాను, ఒక 5-6 ప్యాకెట్ల పైనే తెప్పించేసుకుంటాను ఊరి నుంచి. సో చాలా బాగుంటుందండి. మిక్సీ పట్టేసేసుకుని రసం మా వారు తీసి పెట్టారు. అది గట్టిగా దళసరిగా ఉంటుంది కదండి, నా బలం సరిపోలేదు, అందుకని మా వారు తీశారు రసము. కొద్దిగా గిన్నెలోకి తీసుకున్నాను. అలాగే పోపు కారాన్ని ఆడేసుకున్నాను. ఆడేసుకుని చక్కగా కలిపేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి దబ్బకాయ కారం రెడీ అయిపోయింది. కొద్దిసేపు అయితే అది గట్టి పడిపోతుందండి ఊరిన తర్వాత. అలాగే ఇప్పుడు వంకాయ పచ్చి పులుసుకి పోపు వేయించుకుంటున్నాను. వేయించేసుకుని అన్నీ కలిపేసుకున్నాను. నచ్చిందా మీకు? నచ్చితే ఓ లైక్ ఇవ్వండి. Thank you.